Welcome to tejatv news.
ఆపండి అయితే.
ఓకేనా?
ఓం నమో వెంకటేశాయ. స్థానిక విజయనగరం తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండప ప్రాంగణంలో వేయించేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీవారికి వేకుజాము నుంచి కూడా సేవాకాలానంతరం కూడా స్వామివారి విశేషంగా అర్చనాది కార్యక్రమాలు జరిగి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని సేవించుకుంటున్నారు. ముక్కోటి దేవతలు కూడా ఈరోజు శ్రీవారిని సేవించుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అనేటువంటి ప్రస్తావన వచ్చింది కనుక భక్తులందరూ కూడా శ్రీవారిని సేవించి ధరించగలరు. గోవిందా గోవింద.